హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి ఈ వినాయక చవితికి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరమైన రెండు రకాల రెసిపీస్ని చేసి చూపించబోతున్నాను. వినాయక చవితి రోజున పొద్దున్నే హడావిడి లేకుండా పదిహేను నిమిషాల్లో ఈ రెండు రకాల రెసిపీస్ని తొందరగా చేసేయచ్చండి. అలాగే బియ్యం రవ్వతో ఉండరాళ్ళు చేసి చూపించబోతున్నాను. అలాగే బెల్లం కుడుములు కూడా చేసి చూపించబోతున్నానండి. ఈ రెండు రకాల రెసిపీస్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మీకు బియ్యం రవ్వతో ఉండరాలు చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ ఒక గ్లాస్ వరకు నేను బియ్యం రవ్వ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పోసుకున్నాను. మనం ఏ గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో కొలుచుకోవాలండి. మీరు కప్ అయినా తీసుకోండి, గ్లాస్ అయినా తీసుకోండి. అలా ప్లేట్లోకి రవ్వ పోసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఒక పావు కప్పు వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నీళ్ళైతే మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ రవ్వని ఉండలు లేకుండా గరిటతో కలుపుకుంటూ పోసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు రానివ్వాలండి. అప్పుడే శనగపప్పు రవ్వ అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడ మూడు విజిల్స్ తర్వాత రవ్వ శనగపప్పు శుభ్రంగా మెత్తగా ఉడికిపోయాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చూసారా? ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమం అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నూనెని కానీ నెయ్యిని కానీ రాసుకొని మీకు ఎంత సైజులో కావాలో ఉండరాలు అనేవి అంత సైజులో చేసేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెంగా రవ్వ తీసేసుకుని ఈ విధంగా గుండ్రంగా చుట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న ఉండరాలని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఈ ఉండరాలు అనేవి వినాయకుడికి చాలా ఇష్టం అండి. ఈ ఉండరాళ్ళు ప్రసాదానికే కాదండి, బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇక్కడైతే అన్ని ఉండరాలని నేను చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. మనం ఈ ఉండరాల పిండిని కుక్కర్లో ఉడికించుకున్నాం కనుక చాలా త్వరగా అయిపోతుందండి. ఈ ఉండరాలు చేయడం అనేది టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ ఉండరాలని. ఇంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరమైన రవ్వ ఉండరాలు రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ వినాయక చవితికి ఇలా రవ్వ ఉండరాలు తయారు చేసి ప్రసాదంగా పెట్టి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ ఉండరాలలోకి కొబ్బరి పచ్చడి అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రవ్వ ఉండరాళ్ళు అలాగే కొబ్బరి పచ్చడి. ఇప్పుడు రెండవ రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో బెల్లం కుడుములు చేసి చూపించబోతున్నానండి. ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు పోసుకోవాలి. అలాగే నీళ్లు పోసేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా గిన్నె నిండా నీళ్లు పోసేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ శనగపప్పుని నానపెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత శనగపప్పు అనేది చక్కగా నానిపోయింది. ఈ విధంగా కూరతో గుచ్చామంటే రెండు భాగాలు అవ్వాలండి. ఇప్పుడు ఈ శనగపప్పుని పక్కన పెట్టేసుకొని ఒక గ్లాస్ నిండా నేను బియ్య పిండి తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బియ్య పిండి మిల్లులో పట్టించుకున్న పొడి బియ్య పిండి అండి. మీరు కావాలంటే తడి బియ్య పిండి కూడా వాడుకోవచ్చు, కాకపోతే నీళ్లు మాత్రం తక్కువగా పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో అన్ని కొలుచుకోవాలి. ఇదిగోండి, ఒక గ్లాస్ బియ్య పిండికి ఒక గ్లాస్ వరకు బెల్లం వేసేసుకొని అలాగే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసుకొని ఒక టీ గరిటె తీసేసుకొని ఈ బెల్లం రసాన్ని మొత్తం వడకట్టుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా బెల్లం రసాన్ని వడపోసుకున్న తర్వాత దీంట్లోకి నానపెట్టి ఉంచుకున్న శనగపప్పుని పోసేసుకోవాలండి. ఇలా శనగపప్పుని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు బెల్లం రసాన్ని బాగా మరిగించుకోవాలండి. మనం నానపెట్టుకొని వేసుకున్నాం కనుక శనగపప్పుని ఉడిగిపోతుంది త్వరగా. అలాగే ఒక అరచిప్ప కొబ్బరిని ఈ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కొబ్బరి వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని మన ప్లేట్ లో పోసి ఉంచుకున్న బియ్య పిండిని ఈ మరిగి బెల్లం రసంలో గరిటతో కలుపుకుంటూ పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బియ్య పిండి వేసుకున్న తర్వాత గరిటతో ఈ విధంగా బెల్లం రసంలో పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఈ ప్రాసెస్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పూర్తిగా కలిసిపోయింది కదా బెల్లం రసంలో బియ్య పిండి అనేది. ఇలా ముద్దలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు వేడిగా ఉంది కనుక గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి ఈ పిండి అనేది. ఇదిగోండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని ఈ విధంగా మనం ముద్దలా చేసేసుకోవాలి, మెత్తగాను మెదుపుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండిని కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకోవాలి. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని నెయ్యి రాసుకున్న చేతితో ఈ విధంగా కొంచెంగా పిండి తీసేసుకొని ఇలా గుండ్రంగా చుట్టుకోవాలి, రౌండ్గా చుట్టుకోవాలండి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉండరాలు చేసుకోండి, సరిపోతుంది. నేనైతే మీడియం సైజే చేసుకుంటున్నాను. ఇలా గుండ్రంగా చేసుకున్న తర్వాత ఈ ఉండరాలని మనం ముందుగా నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ బెల్లం ఉండరాలు కూడా వినాయకుడికి చాలా ఇష్టం అండి. ఇదిగోండి, రెండవసారి కూడా నేను ఈ విధంగా గుండ్రంగా చేసేసుకుని ఈ ఉండరాలని ఒక ఏడు వరకు చేసుకుని ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు రెండు చేతులకి నెయ్యి రాసేసుకొని మళ్ళీ కొంచెంగా కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి పిండి అనేది. ఇలా పిండి ఎక్కువగా తీసేసుకొని దీన్ని ఈ విధంగా రెండు చేతులతో గుండ్రంగా చేసేసుకోవాలి. ఇలా గుండ్రంగా చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం మోదకంలా తయారు చేసేసుకోవాలి. ఇలా అన్ని వైపులా చుట్టుకొని ఇలా కొంచెం కొనలాగా చేసేసుకోవాలి. ఇది కొంచెం చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా చుట్టూరా నున్నగా చేసేసుకొని ఈ విధంగా కొనలా చేసుకున్న తర్వాత ఒక నైఫ్ కి నెయ్యి రాసేసుకొని ఈ విధంగా చుట్టూరా ఘాట్లు పెట్టుకుంటూ రావాలి. మనం మోదకం ఏ షేప్ లో ఉంటుందో అలాగే ఆ మోదకానికి ఎలా గీతలు ఉంటాయో ఆ విధంగానే ఇలా నైఫ్ తో గీతలు పెట్టేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా గీతలు పెట్టేసుకోవాలి. అలాగే మోదకం కట్టరు ఉన్న వాళ్ళు పిండిని దాంట్లో పెట్టేసుకొని మోదకాలు చేసేసుకోవచ్చు. అలాగే కట్టర్ లేని వాళ్ళైతే ఈ విధంగా నైఫ్ తో ఇలా ఘాట్లు పెట్టేసుకొని చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ చేత్తో తయారు చేసిన మోదకం రెడీ అయిపోయింది కదా. చూడ్డానికి చాలా బాగున్నాయి కదండి. ఇలాగే నేను మోదకాలు ఒక ఏడు వరకు చేసేసుకొని ప్లేట్లోకి అయితే ఒక పక్కకి పెట్టేసుకున్నాను. ఇదిగోండి చూడండి. అలాగే మళ్ళీ కొంచెం పిండి తీసేసుకొని నేను ఈ విధంగా సిలిండర్ షేప్ లో కుడుములు చేసేసుకుంటున్నానండి. అలాగే వాటిని కూడా ఒక ఏడు వరకు చేసుకున్నాను. అలాగే మిగిలి ఉన్న పిండిని కూడా ఈ విధంగా అప్పచ్చిలా చేసేసుకొని ఈ విధంగా కుడుముల్ని కూడా ఒక ఏడు వరకు చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇలా నాలుగు రకాల కుడుముల్ని నేను ఏడేడు వరకు చేసేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసేసుకొని ఇలా స్టీల్ బాక్స్ మూత తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఆ నీళ్ళలోకి పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కుడుముల ప్లేట్ని కూడా ఇలా సెంటర్లోకి పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇలాగే రెండవ ప్లేట్ కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించేసుకోవాలండి. ఇదిగోండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కుడుములు అనేవి చక్కగా ఉడికిపోయాయి. ఇదిగోండి, మీకు చూపిస్తున్నాను చూడండి, అసలు పచ్చిదనం అనేది లేదు, తడి కూడా లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని విడిగా తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇదిగోండి, ఇక్కడైతే కుడుములు చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకుందామండి. ఇంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎంతో రుచికరమైన బెల్లం బియ్య పిండితో తయారు చేసిన కుడుములు రెడీ అయిపోయాయండి. ఈ వినాయక చవితికి ఎక్కువగా కష్టపడకుండా అలాగే హడావిడి లేకుండా ఈ రెండు రకాల ప్రసాదాలని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కుడుముల్ని ప్రసాదానికే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా పదిహేను నిమిషాల్లో ఇలా కుడుములు వేసుకొని తిన్నారంటే చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ వినాయక చవితికి ఈ రెండు రకాల ప్రసాదాలు ట్రై చేసి అలాగే ప్రసాద అలాగే ప్రసాదంగా పెట్టి టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత ఈ రెసిపీలు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.